హలో ఎవ్రీవన్, ఈ దోశను చూసారా? ఇది బియ్యం పిండి దోశ కాదు, రాగి అండ్ కొర్ర దోశ. ఎంత క్రిస్పీగా వచ్చిందో ఈ దోశ. ఇలా బియ్యం పిండి దోశలు లేకోకుండా హెల్తీగా రాగి దోశ, మిల్లెట్ దోశను వేసుకోండి, హెల్త్కి చాలా మంచిది. ఈ దోశలు ఈజీగా వేసేసుకోవచ్చు. మనకు మిల్లెట్స్ని బెస్ట్ ఫామ్లో తీసుకోవాలంటే అది దోశలే. చూసారా ఈ దోశలు ఎంత మంచి కలర్లో పతలాగా ఎంత బాగా వచ్చాయో. మీ ఫేవరెట్ చట్నీ వేసుకొని తింటే ఈ దోశలు చాలా టేస్టీగా ఉంటాయి. నేను ఇక్కడ సోక్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రికార్డ్ చేశాను, బట్ ఆ క్లిప్ మిస్ అయిపోయింది. నేను ఇక్కడ మెషర్మెంట్స్ అన్నీ నీట్గా మెన్షన్ చేస్తాను. నేను ఈ దోశ కోసం ఏమేమి తీసుకున్నానంటే బ్రౌన్ రైస్ టూ కప్స్, రాగి వన్ కప్పు, కొర్రలు వన్ కప్పు, లోబియా one and half cup, sabudana half cup, poha one cup, methi one spoon add చేసేసి అన్నీ ఒక ఎయిట్ టు టెన్ అవర్స్ వరకు సోక్ చేసి పక్కన పెట్టేశాను. సోక్ అయిన తర్వాత మనకి లోబియా నుంచి నురుగులాగా ఫామ్ అయినట్లు అనిపిస్తే ఒకసారి నీట్గా వాష్ చేసేసుకొని మళ్ళీ ఫ్రెష్ వాటర్ యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టేటప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న బ్యాటర్ని ఒక బౌల్లోకి పోసేసుకొని ఫర్మెంట్ అవ్వడానికి ఒక ఎయిట్ అవర్స్ దాకా వదిలేసేయాలి. ఫర్మెంట్ అయిన తర్వాత మనకి పిండి చూడండి ఎంత మంచిగా ఫర్మెంట్ అయిపోయిందో. ఈ బ్యాటర్ మనకు పర్ఫెక్ట్గా ఫర్మెంట్ అయిపోయింది. ఇలా మనకి మిల్లెట్స్ తీసుకున్నప్పుడు ఫర్మెంట్ అయి తీసుకుంటే మనకి హెల్త్కి కూడా చాలా మంచిది, ఈజీగా డైజెస్ట్ అవుతాయి. లేదంటే కొర్రలు అలా రాగులు కొంచెం డైజెస్ట్ అవ్వటానికి కొంచెం టైం పడుతుంది. ఇలా మనకు ఫెర్మెంట్ చేసుకున్న తర్వాత దోశలు వేసేసుకోవచ్చు. ఈ పిండితో మనం దోశలు, పొంగనాలు ఏదైనా వేసేసుకోవచ్చు. ఇలా కొంచెం బ్యాటర్ని తీసుకొని అందులో కొంచెం వాటర్, సాల్ట్ వేసేసుకొని నీట్గా మిక్స్ చేసేసుకొని దోశల్లాగా వేసుకోవాలి. మిగిలిన పిండిని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు దోశలు వేసేసుకోవచ్చు. ఇలా పిండిని దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు వేసుకొని వేడిగా ఉన్న పెనం మీద బ్యాటర్ వేసేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి ఈ దోశ ఎంత పతలాగా వస్తుందో, మనం ఎంత దొబ్బుతుంటే అంత బాగా వెళ్ళిపోతూ ఉంది దోశ అనేది. ఎక్కడ అతుక్కోకుండా నీట్గా వచ్చేస్తున్నాయి ఈ దోశలు. కొంచెం గీ వేసేసుకొని ఈ దోశల్ని కాల్చుకుంటే ఎంత టేస్టీగా ఉంటాయో ఈ దోశలు. బియ్యం పిండి దోశలు ముందర ఈ దోశలు అస్సలు పనికిరావన్నమాట, అంత టేస్టీగా ఉంటాయి దోశలు. ఈ దోశల్ని మనం ఒక టూ తిన్నా కూడా కడుపు ఫుల్గా అనిపిస్తుంది. ఈ దోశల్ని చాలా పతలాగా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంగ్రీడియంట్స్ని నేను కామెంట్ సెక్షన్లో కూడా పెడతాను, పింక్ చేసి పెడతాను. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఈ దోశలు. ఇలా రాగులతో, మిల్లెట్స్తో దోశలు వేసుకుంటే మనకు వెయిట్ లాస్ అవ్వటానికి కూడా మంచిగా పనిచేస్తాయి. If you like this video, please do like, share and subscribe. Thank you for watching.